ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా సీతారాములకు పుష్పాలంకరణ సేవను మీకు చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. భద్రాచల సీతారాముల వారికి పుష్పాలంకరణ సేవను మీకు చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగింది. మీ అందరూ కూడా దయచేసి చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే స్వామివారికి బంతిపూలతో, ఇవి ఆరెంజ్ కలర్ బంతిపూలు అంటే ఆరెంజ్ కలర్ బంతిపూలతో మొదటిగా వేశాను. ఆ తర్వాత తులసి దళాలు సమర్పిస్తున్నాను. చూడండి, కలర్ మాత్రం చాలా బాగుంటుంది స్వామివార్లకి. చూశారు కదా, తులసి మాల వేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. తులసి మాల వేసిన తర్వాత ఈ విధంగా అయితే వేయటం అనేది జరిగిందండి. కాకపోతే ఈ విధంగా అయితే చేయలేదు, ఎందుకంటే హై హెవీ అయిపోతుంది. చూశారు కదా, అంటే అక్కడ వరకే సరిపోతుంది. పక్కన అమ్మవారికి కానీ లక్ష్మణ స్వామి వారికి కానీ వేయటానికి పడలేదని చెప్పి తీసేసి అప్పుడు ఏం చేశానంటే ఆరెంజ్ అట్లానే అట్టు పెట్టాను. ఆరెంజ్ ఆరెంజ్ అంటి పెట్టలేదండి. ఫస్ట్ ఏం చేశానంటే తులసి దళాలు వేసి ఆ తర్వాత ఎల్లో కలర్ వేసి ఆ తర్వాత గజమాలలాగా వేసాను. చూడండి, ఇట్లా వేస్తే ఏమైందంటే అమ్మవార్లు ఇద్దరు కూడా కవర్ అయిపోయారు, అయ్యవారును అమ్మవారు. అందుకని ఆ విధంగా చేయటం జరిగింది. తర్వాత సీత అమ్మవారికి పుష్పాలంకరణ చేస్తున్నాను. చూడండి, ఒక దండ సింపుల్గా అమ్మవారికి ఒక దండ వేశాను. సింపుల్ అనేం కాదండి, నిండుగా ఒక మాల అయితే వేశాను. ఆ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకో ఎల్లో కలర్ ఉంటే బాగుండేది, ఎల్లో కలర్ అయితే ఇంకా బాగుండేది, అమ్మవారికి కొట్టొచ్చినట్టు ఉండేది. కాకపోతే ఇక్కడ ఆరెంజ్ ఉంది కాబట్టి నేను ఆరెంజ్ వేశాను అమ్మవారికి. చూడండి, అమ్మవారు కూడా చాలా బాగున్నారు. పూల జడ పెట్టుకుని అమ్మవారు మనందరూ కూడా దర్శనమిస్తున్నారు. స్వామివారిని చూసారా, గజమాలతో, తులసీదళ మాలతో, పసుపు పచ్చ మాలతో సు సుందరంగా ఉన్నారు స్వామివారు. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. తర్వాత ఆంజనేయ స్వామివారికి కూడా వేశాను. ఆ తర్వాత లక్ష్మణ స్వామివారికి వేస్తున్నాను. చూడండి, ఇది చిన్న మాలే కట్టానండి. ఆ మాలనే స్వామివారికి అయితే అలంకరించాను. చూసి నమస్కరించుకోండి స్వామివారిని. లక్ష్మణ స్వామివారికి కూడా వేశాను. ఆ తర్వాత ఆంజనేయ స్వామివారికి కూడా వేయటం అనేది జరిగిందండి. వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది. చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామివారికి ఆరెంజ్ కలర్ మాల ఒకటి వేశాను. మళ్ళీ ఆరెంజ్ ఎల్లో కలిపి మాల ఉందండి చిన్నది, ఆ మాల కూడా వేశాను. స్వామి ఆంజనేయ స్వామివారికి రెండు మాలలు ఈ విధంగా అయితే వేయటం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామివారు కూడా నమస్కరించుకోండి. సింపుల్గా అయితే రాముల వారికి ముగ్గురికి అలంకరించాను. ఆ తర్వాత సన్నజాజి రెండు మూరలు ఉన్నాయండి. ఆ రెండు మూరలతో స్వామివారి యొక్క పాదాల దగ్గర ఈ విధంగా అయితే అలంకరించాను. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే రాముల వారి అలంకరణ, అలాగే సీతమ్మ తల్లి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ స్వామి వారి అలంకరణ అయితే పూర్తయింది. ఆ తర్వాత వింజామర సేవ నిర్వహించానండి స్వామివారికి, అమ్మవార్లకు వింజామరతో వింజామర సేవ. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. స్వామివారిని అమ్మవారిని ఈ విధంగా అయితే అలంకరించి చేసడం చేయడం అనేది జరిగిందండి. ఇదండి స్వామివారి యొక్క అలంకారం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరికీ కూడా ఆ కోదండరామస్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు, అలాగే సీతమ్మ తల్లి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. మీకు ఈరోజు అనుకున్న పనులన్నీ కూడా తీరిపోవాలని కోరుకుంటున్నానండి. పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి అందరికీ శుభాకాంక్షలండి. om shri bhakthi ఛానల్ తరపున మీ అందరూ కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామివారిని అయితే నమస్కరించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.